కేంద్ర ప్రభుత్వం మహిళా హక్కులను కాలరాస్తూ వారి శ్రమకు తగ్గ గుర్తింపును ఇవ్వటంలో పూర్తిగా విఫలమైందని ఐద్వా రాష్ట్ర అధ్యక్షురాలు అరుణజ్యోతి అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో ఐద్వా కార్యాలయంలో ఐద్వా పెద్దపల్లి జిల్లా కార్యదర్శి మహేశ్వరి అధ్యక్షతన ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ సదస్సుకు వారు ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ, ఆనాడు పన్నెండు నుంచి పదహారు గంటల పని దినాల నుంచి ఎనిమిది గంటల పనిదినం సాధించుకునే క్రమంలో మహిళలు చేసే అలుపెరగని పోరాటానికి చిహ్నమే అంతర్జాతీయ మహిళా దినోత్సవమని వారు గుర్తు చేశారు. దేశవ్యాప్తంగా పది సంవత్సరాల కాలంలో మహిళలపై, పిల్లలపై దాడులు, అత్యాచారాలు బాగా పెరిగాయన్నారు. కానీ ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం ప్రజల మధ్య ఐక్యతను దెబ్బతీసే విధంగా మతం పేరుతో మతోన్మాద చర్యలు చేపడుతుందని, మహిళలకు వివాహ వయసు పెంచడంతో పాటు మతోన్మాద కార్పొరేట్ శక్తులకు ప్రయోజనాలు కల్పిస్తూ వారి కోసమే, వారి స్వలాభం కోసం పనిచేయడమే అజెండాగా మోదీ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మహిళలకు ఉపాధి కల్పన, ప్రసూతి ప్రయోజనాలు, అసెంబ్లీ, పార్లమెంటు చట్టసభల్లో ఇప్పటివరకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఎందుకు కల్పించలేదు, సమాధానం చెప్పాలన్నారు. కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా చట్టాలను మార్చే క్రమంలో మహిళా హక్కులను కాలరాస్తూ వారిపైన దాడులను అరికట్టే విధంగా వారికి కట్టుబాట్లు, మతం పేరుతో జరిగే వివక్షతను నిర్మూలించడానికి అంతర్జాతీయ మహిళా ఉద్యమ స్ఫూర్తితో మనం ముందుకు వెళ్లాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మహిళా సమన్వయ కమిటీ కన్వీనర్ జ్యోతి, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షురాలు సాగర్, ఐద్వా జిల్లా కమిటీ నాయకురాలు ఫైమదా, రమణ, సభ్యులు భాగ్య, భావని, శ్రీను, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.